ఓం గం గం గణాధిపతి నమః. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమః. మిత్రులందరికీ తాలక సున్నం ఎలా తయారు చేయాలన్నది ఒక మిత్రుడు అడిగిండు కాబట్టి చెప్తున్నా వినండి. తాలకం అనేది ముందు 150 గ్రాములు తాలకం తీసుకోండి. 150 గ్రాములు నవాసాగరం జైనీరు తీసుకోండి. తాలకము నవాసాగర జైనీరు ఒక బీకర్లో రెండు వేసి మొత్తం ఒక రాత్రల్లా నానబెట్టండి. ఆ తర్వాత ఇదంతా ఏం చేయాలి, 350 గ్రాములు నైట్రిక్ తీసుకొని ఒక బీకర్లో వేసుకోండి. బీకర్లో వేసుకొని ఈ తాలకము ఈ జైనీరు మొత్తం కలిసింది కదా, ఇది తీసి ఒక స్పూన్ తోటి కొంచెం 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 తినిపియండి. నైట్రిక్ తినిపించిన తర్వాత మొత్తం అయిపోయిన తర్వాత దాన్ని తీసి మళ్ళా ఒక 100 గ్రాములు కానీ 150 గ్రాములు కానీ నైట్రిక్ అందులో పోసేసి వాలుకులో పెట్టి సన్న సెగతో వండాలి బీకర్ను. వండితే అది ఎర్ర పొగ అంతా ఎండిపోయి తెల్ల పొగ వచ్చేంత వరకు వండాలి. తెల్ల పొగ వచ్చింది అనుకున్నప్పుడు అది తీసి పక్కన పెట్టుకోండి. అప్పుడు పక్కన పెట్టిన తర్వాత నీకు తెల్ల పొగ వచ్చినప్పుడే అది సున్నమై ఉంటుంది. దాన్ని తీసుకోండి. ఆ తీసుకున్న తర్వాత దాన్ని ఎత్తుకొని మొత్తం శుభ్రంగా నీళ్ళతోటి ఒక 3 సార్లు ఫిల్టర్ చేసుకోండి. చేసుకొని ఆ వచ్చిందంతా చూసి ఎండబెట్టుకున్న తర్వాత భస్మమైంది తెల్లగా తాలకం. భస్మమైన తర్వాత ఆ భస్మాన్ని ఏం చేయాలంటే సవీరము ప్లస్ సూర్యకారము ఈ రెండు బాగా మర్దన చేసి దాన్ని ఏం చేయాలంటే మనము ఏదన్నా పాల మూలిక అంటే పాలంటే జిల్లెడు పాలు కానీ లేదంటే 3 పలకల జిబుడు పాలు కానీ తీసుకొని బిల్ల చేసి చిన్న లఘు పుటం వేయండి. అంటే లఘు పుటం అంటే ఎంత, ఒక 3-4 పిడకలతో పుటం వేసుకోండి. మంచి కారం గల సున్నమైంది. ఆ సున్నాన్ని తీసుకొని మీరు ముందుకు పోవచ్చు మిత్రమా. ఓకేనా? Thank you.